ప్రశాంతంగా ఉండే గుంటూరుకి పెను ప్రమాదం రాబోతుంది. ఆ ప్రమాదమే విడదల రజని. ఇసుక మాఫియా, రియల్ ఎస్టేట్ స్కామ్లు, ల్యాండ్ మాఫియాలు, మెడికల్ స్కామ్, మెడికల్ ఉద్యోగాలలో కమిషన్లు, వేల కోట్ల రూపాయలు. ఇలా ఒకటేంటి, చిలకలూరిపేటలో చేయని పని లేదు. అక్కడ ఆమె ఆకలి దాహం తీరక guntur మీద కన్ను పడింది. అలాంటి విడదల రజనీని ఓడించి ధీటుగా నిలబడి మన గుంటూరుని కాపాడుకోవడానికి మన అధినేత చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలను నమ్మి తన అడుగుజాడల్లో నడవాలని gallamadhavi గారు guntur నియోజకవర్గపు ప్రజా శ్రేయస్సు కొరకు ప్రజాసేవ చెయ్యాలని, మనకు రక్షణ కలిగించేందుకు మన ముందుకొస్తున్నారు. మన ఓట్ gallamadhavi గారికి వేసి అఖండ మెజారిటీతో గెలిపించి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిద్దాం.